అత్యున్నత సింహాసనముపై
ఈరోజు అవనిగడ్డ నుంచి విజయవాడ వెళ్ళే ప్రయాణంలో దేవుని మందిరములు కొన్ని కనిపించినాయండి.
ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతుము నిన్నే.
తోట్లవల్లూరు మండలంలో వల్లూరుపాలెం అనే గ్రామంలో యేసుప్రభు మందిరం మరియు వేలంగిని మాత స్వరూపం ఇక్కడ ఇక్కడ నిర్మించడం జరిగిందండి. చాలా అద్భుతంగా ఈ మందిరాన్ని నిర్మించారని అనిపించింది. వేలంగిని మాత స్వరూపం అనేది చాలా అద్భుతంగా వచ్చిందండి. చాలామంది భక్తులు ఈ వేలంగిని మాత దగ్గర ప్రార్థన చేసుకుంటాకు వస్తున్నారు. అదేవిధంగా మెట్ల మీద నుంచి పైకి వెళ్తే యేసు ప్రభు యొక్క స్వరూపం ఉంటుందండి. మనం విజయవాడ కరకట్ట రోడ్డు మీద ఈ స్వరూపాలు అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి.
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతుము నిన్నే.
చాలామంది భక్తులు వెళ్ళే ప్రయాణంలో ప్రార్థన చేసుకుంటున్నారు.
హల్లెలూయా,
కాసరనేని పాలెం వద్ద వేలంగిని మాత మందిరంను నిర్మించారండి. విజయవాడ కరకట్ట మీద ఈ నిర్మాణం అనేది జరిగింది. చాలా అద్భుతమైన నిర్మాణం అని చెప్పొచ్చండి. వేలంగిని మాత బాలయేసుని ఎత్తుకొని ఉండటం జరుగుతుంది.
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతుము నిన్నే.
విజయవాడ కరకట్ట మీద వెళ్ళేవాళ్ళు, అవనిగడ్డ విజయవాడ కరకట్ట మీద వెళ్ళేవాళ్ళు ఈ యేసు ప్రభు మరియు మరియమ్మ తల్లి మందిరంని ప్రార్థన చేసుకుని వెళ్ళొచ్చు.